బాగీ అయితే తన రూమ్లో అయితే నిద్రపోతూ ఉంటుందన్నమాట. అంజు అయితే ఒక టెడ్డీ బేర్ తీసుకొని బాగీ దగ్గరకు అయితే వస్తుందన్నమాట. ఓ మిస్సమ్మ నిద్రపోయావా అమ్మ కుట్టి బుచ్చికన్నా, నువ్వైతే ఈ టెడ్డీ బేర్తో ఆడుకో ప్రస్తుతానికి, నువ్వు బయటకు వచ్చాక నీకు నేను చాలా బొమ్మలు కొనిస్తాను అనేసి అంజు అయితే ఆ టెడ్డీ బేర్ని అక్కడే పెట్టి వెళ్తూ ఉంటుందన్నమాట. Thank you అక్క అనేసి ఇంకా బేబీ మాటలు వినిపిస్తాయన్నమాట. అరే చెల్లి నాకు రిప్లై ఇచ్చింది అనేసి అంజు షాక్ అయ్యి మిగిలిన పిల్లలందరినీ బాకీ దగ్గరికి అయితే పిలుచుకొని వస్తనమాట. నాకు మిస్సమ్మ కడుపులో ఉండే చెల్లెలు thanks చెప్పింది ఈ టెడ్డీ బేర్ ఇచ్చినందుకు అనేసి అంజు అనిద్దనమాట. ఏంటి అనేసి పిల్లలందరూ ఒక్కసారిగా అరవగానే బాగి అయితే నిద్రలో నుంచి లేసిద్దనమాట. ఏమైంది అసలు, మీరేంటి ఇక్కడ ఉన్నారు అనేసి బాగి అడిగిద్దనమాట. ఇంకా పిల్లలందరూ అంజుని చూస్తే అయితే పెద్ద పెద్దగా నవ్వుతారనమాట. మీరు ఎందుకు నవ్వుతున్నారు అంజుని చూసి అనేసి బాగి అనిద్దనమాట. మిస్సమ్మ ఇంకా నీ కడుపులో ఉండే బేబీ అంజుకి thanks చెప్పిందంట అనేసి ఇంకా ఆనంద్ అంటాడనమాట. అవును మిస్సమ్మ, భలే కామెడీ చేసేస్తుంది అంజు, తెగ జోకులు వేసేస్తుంది అనేసి ఆకాష్ అంటాడనమాట. నువ్వు చెప్పు అంజు ఏమైంది అసలు అనేసి బాగి అనిద్దనమాట. మిస్సమ్మ నేనైతే చెల్లిని ఆడుకోమని ఈ బొమ్మ అయితే ఇక్కడ పెట్టేసి వెళ్తూ ఉంటే thank you అక్క అనేసి చెప్పింది, నాకు బాగా బేబీ మాటలు వినిపించాయి అనేసి అంజు అనిద్దనమాట. అంటే ఆ రోజు నాకు జాగ్రత్త అమ్మ అని చెప్పింది, ఈరోజు అంజు అంజుకి thanks చెప్పింది, బేబీ అయితే మాతో మాట్లాడుతుంది అనేసి ఇంకా బాగి మనసులో అనుకునిద్ది అనమాట. చూడు మిస్సమ్మ వీళ్ళెవ్వరు నేను చెప్పే మాటలు నమ్మట్లేదు అనేసి అంజు అనిద్దనమాట. ఆ రోజు నేను ఆయనకి ఈ మాటలు చెప్పినా నా మాటలు అస్సలు నమ్మలేదు అనేసి బాగి కూడా మనసులో అనుకునిద్ది అనమాట. ఇంకేంటి అంజు అసలు thanks చెప్పింది, కంగ్రాచులేషన్స్ చెప్పలేదా, ఎందుకంటే నువ్వు అక్కగా ప్రమోట్ అవుతున్నావు కదా అనేసి ఆనంద్ అయితే నవ్వుతూ ఉంటాడనమాట. ఒసే అంజు నువ్వైతే ఈ జోకులన్నీ నీ తొట్టి గ్యాంగ్కి చెప్పవే, నమ్ముతారు, మేం నమ్మమే అనేసి ఆకాష్ అంటాడనమాట. ఇంకా అమర్ కూడా అక్కడికి వస్తాడనమాట. ఏమైంది అంజు సీరియస్గా ఉంది అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. డాడ్ అసలు అంజు అయితే సీరియస్గా కామెడీ చేస్తుంది డాడ్, అసలు మిస్సమ్మ కడుపులో ఉండే బేబీ thanks చెప్పిందంట ఈ అంజుకి అనేసి ఆనంద్ అయితే అంటాడనమాట. మొన్న మిస్సమ్మకైతే జాగ్రత్త చెప్పింది, ఓహో ఇవాళ అంజలికి thanks చెప్పిందా అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. ఏంటి మిస్సమ్మకి జాగ్రత్త చెప్పిందా అంటే బేబీ మిస్సమ్మతో కూడా మాట్లాడుతుందా, అయితే మాతో కూడా మాట్లాడిద్దా అనేసి పిల్లలు అంటారనమాట. అవును పిల్లలు మీరు కూడా హాయ్ హలో చెప్పండి చెల్లికి అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. హాయ్ బుజ్జి, హాయ్ కన్నా, హాయ్ నాన్న అనేసి పిల్లలు హాయ్ చెప్తారనమాట. ఇంకా వాళ్ళకి ఏ రిప్లై రాదనమాట. వాళ్ళందరూ అయితే నవ్వుతూ ఉంటారనమాట. మీరేమీ ఆట పట్టించొద్దు, ఇంకా ఎగతాళి చేయొద్దు, ఆపండి, మీరు మా మాటలు నమ్మకపోయినా పర్వాలేదు అనేసి ఇంకా బాగి అనిద్దనమాట.
మరేంటి భాగ్య అసలు ఆ కడుపులో ఉండే బేబీ అయితే మాట్లాడుతుందంటే ఎవరు నమ్ముతారు? సీమంతానికి ఒప్పించడానికి నువ్వు అంజు కలిపి చేస్తున్న ప్లాన్ లాగా ఉంది తెలుసా ఇది అనేసి ఇంకా అమరైతే అంటాడనమాట. మేమేమి ఇంకా ప్లాన్ చేయట్లేదండి అనేసి భాగ్య అనిద్దనమాట. సరే సరేలే పద వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి అమర్ అంటాడనమాట. ఇక నెక్స్ట్ సీన్లో అయితే ఇంకా మనోహరి చంబ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంటి మనోహరి ఆ ముసలోడు నీ మాటలు నమ్మి ఇంటికి వస్తాడంటావా అనేసి చంబ అనిద్దనమాట. అసలు నా మాటలు నమ్మకపోయినా పర్వాలేదు, తన కూతురు సీమంతం జరిపించడానికి ఒప్పించడానికైనా వస్తాడు చూస్తూ ఉండు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అయినా మొన్న చెప్తేనే అమర్ ఒప్పుకోలేదు, ఇప్పుడు ఏం చెప్పి ఒప్పిస్తారు అమర్ని అనేసి ఇంకా చంబ అనిద్దనమాట. అరుంధతి సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని ఒప్పిస్తాను, అరుంధతి కోసం అమర్ ఏదైనా చేస్తాడు అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటుందన్నమాట. సరే అమర్ అయితే ఇంకా అరుంధతి పుట్టినూరులో సీమంతం చేయడానికి ఒప్పుకున్నాడే అనుకో, అమర్ కూడా ఎప్పుడు భాగ్యతో పాటే ఉంటాడు కదా, అప్పుడైతే మీరు ఏం చేయలేరు కదా అనేసి చంబా అనిద్దనమాట. అమర్ని అసలు ఆ ఊరికి రాకుండానే చేస్తాను, ఇక్కడే ఆపేస్తాను అనేసి మనోహరి అనిద్దనమాట. అయినా కానీ ఏం చెప్పి అమర్ని ఇక్కడే ఆపేస్తావు అనేసి చంబా అనిద్దనమాట. ఒక ఆర్మీ ఆఫీసర్కి ఫ్యామిలీ కన్నా దేశమే ఇంపార్టెంట్, ఆ పాయింట్ని అడ్డు పెట్టుకొని అమర్ని అయితే నేను ఇక్కడే ఆపేస్తాను అనేసి ఇంకా మనోహరి అయితే అంటూ ఉంటుందన్నమాట. అబ్బో నీకు అంత నెట్వర్క్ ఉందా, అసలు మీరు ఏం ప్లాన్ చేస్తున్నారు చెప్పండి అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. తినబోయే ముందు రుచులెందుకు చంబా, నువ్వే చూడు ఆ ప్లాన్ ఏంటో ముందు ముందు అనేసి మనోహరి అనిద్దనమాట. ఇంకా రామ్మూర్తి అయితే అమరింటికి వస్తాడనమాట. అదిగో ఆ ముసలోడు వచ్చాడు పద పద మాట్లాడుకుందాం అనేసి మనోహరి అయితే లోపలికి వెళ్ళిద్దనమాట. ఈ మనోహరి అయితే ముందుగానే ప్లాన్లు చెప్పదు, అవేమన్నా బెడిసి కొట్టాయంటే నాకు బొప్పి కట్టేలా వాయిస్తుంది అనుకుంటూ చంబా కూడా మనోహరి వెనకాలే లోపలికి అయితే వెళ్ళిద్దనమాట. అరే తాతయ్య రండి రండి కూర్చోండి అనేసి పిల్లలందరూ రామ్మూర్తిని అయితే కూర్చోపెడతారనమాట. మావయ్య గారు నేనే అయితే మిమ్మల్ని కలవాలనుకున్నాను, మీరే వచ్చారు అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. ఏంటి నాన్న ఇలా వచ్చారు, మీకు ఏమన్నా ఆరోగ్యం బాగాలేదా ఏంటి అనేసి ఇంకా భాగ్య అడిగిద్దనమాట. నేను బాగానే ఉన్నానమ్మా భాగ్య అనేసి రామ్మూర్తి అయితే అంటూ ఉంటాడనమాట. అయినా కానీ బాబాయ్ గారు మీరు ఏ విషయం మాట్లాడుకొని వచ్చారు అనేసి మనోహరి అనిద్దనమాట. ఇంకా మావయ్య గారు అసలైతే నేను నిన్న మీతో అలా మాట్లాడినందుకు సారీ అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. నేను ఆ విషయం మాట్లాడడానికి వచ్చాను బాబు అనేసి ఇంకా ఆ రామ్మూర్తి అంటాడనమాట. ఏంటి బాబాయ్ గారు ఇంకా బాకీ సీమంతము అక్కడ ఊర్లో చేయడానికి కదా మాట్లాడడానికి వచ్చారు మీరు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. క్షమించండి మావయ్య గారు, ఆ విషయం మాట్లాడడానికైతే నేను అస్సలు ఒప్పుకోను, బాగీనైతే అంత దూరం నేను పంపించను అనేసి ఇంకా అమర్ అయితే అంటూ ఉంటాడనమాట. ఏంటమర్ ముందు ఆయన చెప్పే మాటలు వినొచ్చు కదా అనేసి మనోహరి అనిద్దనమాట. ఏంటి బాగి నేను వద్దన్నా కూడా మళ్ళీ మీ నాన్నని పిలిపించావా అనేసి అమర్ అంటాడనమాట. అయ్యో ఏమండి నేను పిలిపించలేదండి, నాన్నే వచ్చారనేసి బాగి అనిద్దనమాట. అవును బాబు, రాత్రంతా నిద్రే పట్టలేదు, అందుకే నేనే వచ్చాను మాట్లాడటానికి, బాగి ఏమీ నాకు రమ్మని చెప్పలేదు అనేసి ఇంకా రామ్మూర్తి అయితే అంటూ ఉంటాడనమాట. అసలు మీరు ఎందుకు ఆ ఊర్లోనే ఇంకా బాగి సీమంతం చేయాలనుకుంటున్నారు అనేసి రాథోడ్ అంటాడనమాట. దానికి ఏమైనా కారణం ఉందా అనేసి మనోహరి కూడా అడిగిద్దనమాట. కారణం ఉంది బాబు, అరుంధతి అయితే ఆ ఊర్లో అక్కడ మా ఇంట్లో పుట్టింది, పుట్టగానే మాకైతే దూరం అయిపోయింది. అరుంధతికైతే ఏ అచ్చట ముచ్చట అస్సలు జరిపించలేదు. ఇంకా బాగీనైనా ఊరికి తీసుకెళ్ళి ఆ ఇంట్లో సీమంతం జరిపిస్తే నా కోరిక నెరవేరుతుంది. బంధువులు ఇరుగు పొరుగు వాళ్ళు ఆశీర్వదిస్తే బాగీకైతే అంత మంచి జరుగుద్ది బాబు అనేసి ఇంకా రామ్మూర్తి అయితే చెప్తూ ఉంటాడనమాట. బాబు అయినా కానీ అసలు మీరు కూడా బాగీ పక్కనే ఉంటారు కదా, బాగీకైతే అసలు ఏం కాదు బాబు, మనం అందరం ఉంటాం కదా, చూసుకుందాము, కడుపుతో ఉన్న వాళ్ళ కోరిక కాదనకూడదు బాబు, ఒప్పుకోండి అనేసి రామ్మూర్తి అంటాడనమాట. అవును సార్ ఒప్పుకోండి అనేసి ఇంకా మన రామ్ రాథోడు కూడా అంటాడనమాట. అవును డాడ్, అమ్మ పుట్టిన ఊరికైతే వెళ్ళాలనుంది, చూడాలనుంది మాకు కూడా అనేసి ఇంకా పిల్లలందరూ అంటారనమాట. ఏంటమ్మా ఒప్పుకోవచ్చు కదా, అందరూ అంతలాగా అడగాల, మీరందరూ వెళ్ళండి, నేను అలాగే యాదమ్మ ఇంట్లో ఉండి ఇల్లు చూసుకుంటాంలే అనేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి ఇక్కడుంటే అక్కడెవరు ప్లాన్ చేస్తారు అనేసి చంబా మనసులో అనుకునిద్దనమాట. అదేంటి మేడం గారు, బాగీ మేడం గారితో మీరు వెళ్ళకపోతే ఎలాగా అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. నేను లేకపోయినా పర్వాలేదు, బాగీ పక్కన అమరు ఉంటాడు కదా చాలు అనేసి మనోహరి అయితే అనిద్దనమాట. సరే బాబు, అసలైతే రెండే రెండు రోజులు బాబు, అసలు వెళ్ళిన రోజు బాగి విశ్రాంతి తీసుకునిద్ది, తర్వాత రోజైతే బాగీకి సీమంతం చేసేస్తాను, సాయంత్రమే బాగీనైతే ఇంకా ఇక్కడికైతే హైదరాబాద్ తీసుకొచ్చేయండి బాబు అనేసి రామ్మూర్తి అంటాడనమాట. సరే నేను ఒప్పుకుంటున్నాను అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. రెండే రెండు రోజులు మళ్ళీ వెంటనే ఇక్కడికి తీసుకొచ్చేస్తాను అనేసి అమర్ అంటాడనమాట. ఏంటి డాడ్ అసలు అమ్మ పుట్టిన ఊర్లో మేము వారమైనా ఉందాం అనుకుంటే రెండు రోజులకే తీసుకొస్తారా అనేసి ఇంకా పిల్లలు అంటారనమాట. లేదు పిల్లలు, మీకైతే స్కూల్ పోతుంది, అక్కడ ఫెసిలిటీస్ కూడా ఉండవు కదా ఇంకా బాగీ డెలివరీకి, అందుకే ఇక్కడికి వచ్చేద్దాం అనేసి అమర్ అంటాడనమాట. సార్ ఇంకా మేడం గారి డెలివరీ ఇక్కడ ఆర్మీ హాస్పిటల్లోనే కదా అనేసి రాథోడ్ అంటాడనమాట. అవును రాథోడ్, ఇక్కడ ఆర్మీ హాస్పిటల్లో అయితే మనకి తెలిసిన డాక్టర్లు ఉంటారు, అందుకే ఇక్కడే డెలివరీ చేయించేస్తాను అనేసి అమర్ అంటాడనమాట. హాయ్ డాడ్, మేమైతే ఇంకా వే చెల్లి పుట్టగానే మేమందరం ఎత్తుకుంటాము అనేసి పిల్లలందరూ చెప్తారనమాట. ఇంకా సరే రాథోడ్, ఇంకా బాగీకైతే ఊరికి వెళ్ళడానికైతే ఏర్పాట్లు అవి చెయ్యి అనేసి ఇంకా అమర్ అయితే చెప్తాడనమాట. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా బాగీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. ఇంకా మనోహరి చ ఇంకా చంబా ఇద్దరు అయితే పైకి వెళ్ళిపోతారనమాట. ఇంకా వెంటనే అయితే మనోహరి అయితే రణ్వీర్కి ఫోన్ చేస్తానమాట. రణ్వీర్, ఇక్కడ ఒక స్టెప్ అయితే పూర్తి చేశాను, అమర్ని సీమంతానికి ఒప్పించేశాను, తర్వాత స్టెప్ నువ్వే కంప్లీట్ చేయాలి అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అవును మనోహరి, నేను కంప్లీట్ చేసే పనిలోనే ఉన్నాను అని చెప్పేసి రణ్వీర్ ఫోన్ పెట్టేస్తాడనమాట.
రణ్వీర్ అయితే ఒక సూట్ కేసులో డబ్బులు పెట్టుకొని ఇంకా అన్ని బజార్లు తిరుగుతూ ఇంకా ఒక వ్యక్తి దగ్గరికి వస్తాడనమాట. నాకు బాంబు కావాలి అనేసి రణ్వీర్ అంటాడనమాట. లక్ష్మీ బాంబా వంకాయ బాంబా అనేసి ఆ వ్యక్తి జోక్ చేస్తాడనమాట. నాకు లక్ష్మీ బాంబు వద్దు, వంకాయ బాంబు వద్దు, అసలు రియల్ బాంబు కావాలి అనేసి రణ్వీర్ అంటాడనమాట. రియల్ బాంబా ఇక్కడ ఉండదు అనేసి ఇంకా అతను ఇంకా షాక్ అయి చెప్తూ ఉంటాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.